A seven news Andhra. Musunuru విచారణ స్థాయిలో ముక్కలపాడు, నెహ్రూ నగరం, సింహాద్రిపురం, చింతలవల్లి, ముసునూరు, వలసపల్లి ఆరు సంఘాలలో ఉన్న యవనస్తులైన బిడ్డలు నూట పది మంది ఈరోజు జరిగిన దైవభక్తి, దేశభక్తి, నైతిక విలువలు అనేటువంటి ఒక సెమినార్లో సెమినార్ను ముసునూరి విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ జోసెఫ్ తంబి, సహాయ గురువులు రెవరెండ్ ఇలవరసన్ గారి ఆధ్వర్యంలో ఎస్సిసి సిస్టర్స్ ఉపదేశకులు దేవరపల్లి బెనర్జీ మాస్టర్ సహకారంతో ముసునూరు విచారణ కేంద్రమైన సెయింట్ జోసెఫ్ దేవాలయం నందు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు యూత్ సెమినార్లు నిర్వహించడమైనది. ఈ సెమినార్కు నూట పది మంది యువతి యువకులు హాజరైనారు. ఏలూరు వాస్తవ్యులు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సేవా సంస్థ డైరెక్టర్ శ్రీ డి అబ్రహాం గారు యువకులను ఉద్దేశించి యువత నైపుణ్యాలను, నైతిక విలువలను మరియు యువత సామాజిక స్పృహను పెంపొందించే అనేక సమాచారాలను ఈ శిక్షణలో ఇవ్వటమైనది. రెవరెండ్ ఫాదర్ జోసెఫ్ తంబి గారు యువత తమ శక్తిని గురించి సన్మార్గంలో నడిచి దేశ పౌరులుగా దైవ సమాన సేవలో యువతీ యువకులందరూ కూడా సన్నద్ధులు కావాలని, మంచి గుణాలను అలవర్చుకొని సేవకులుగా రాణించాలని బోధించారు. ఫాదర్ ఈలవరసన్ మాట్లాడుతూ యువకులు సేవకులుగా మారాలంటే క్రమశిక్షణ, పట్టుదల, సమయస్ఫూర్తి, ఓర్పు, సహనంలతో విద్యలో రాణించి ఉన్నత విలువలను, నైపుణ్యం పెంపొందించుకోవాలని తెలిపారు. ఎస్సిఎన్ సిస్టర్లు సామాజిక స్పృహను, విద్య యువకులలో పెంపొందించేటువంటి చైతన్యపూరిత సందేశాలను, పాటలను, నాట్యాలను పొందుపరిచి అర్థవంతమైన సందేశాలను అందించారు. వివిధ గ్రామాల నుండి వచ్చిన యువకులందరినీ ఆహ్వానం మరియు ఏర్పాట్లను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సంఘ పెద్దలు, తల్లులు, తండ్రులు ఎంతగానో సహాయపడ్డారు. వివిధ సంఘాల ఉపదేశకులు యువత ఉత్సాహాన్ని కలిగించి కార్యక్రమాలను అందించారు. భోజనానంతరం యువత ఆరోగ్యం మీద, యువత దైవ పిలుపు మీద సమావేశం జరిగింది. ప్రార్థనలో ఈ కార్యక్రమాన్ని ముగించగా ప్రార్థన అనంతరం ఐక్య శాంతి ర్యాలీని ముసునూరు ఆర్సీఎం చర్చి దగ్గర నుండి మండపం సెంటర్ వరకు సమయస్ఫూర్తిగా నినాదాలతో మానవహారంగా ఏర్పడే ఐక్యత అభివృద్ధి స్పందించే విధంగా ఈ యొక్క ర్యాలీని మానవహార ర్యాలీగా ప్రతిజ్ఞ చేసి కార్యక్రమాన్ని ముగించారు.